ఈసారి polipadyami నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం వచ్చింది. ఆ రోజు polipadyami దీపాలు వెలిగించవచ్చా? శుక్రవారం poliswargam దీపాలు విడవకూడదు కదా అని చాలామంది అడుగుతున్నారు. దీనికి ఈ వీడియోలో పూర్తి వివరణ తెలుసుకుందాం. కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించటం ఒక ఎత్తు అయితే, మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు దీపారాధన చేయటం మరొక ఎత్తు. కార్తీక మాసంలో అన్ని రోజులు దీపారాధన చేయలేని వారు లేదా చేయటం కుదరని వారు ఈ రోజు అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు దీపారాధన చేస్తే అనంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించలేని వారు ఈ ఒక్క రోజు అంటే poli padyami రోజు దీపాలు వెలిగించి నదిలో లేదా ఇంట్లో బకెట్లో నీటిని పోసి దీపాలు వదలటం వల్ల కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన ఫలితం దక్కుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే polipadyami రోజు దీపాలు ఎన్ని వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఏ ముహూర్తంలో వెలిగించాలి అంటే నవంబర్ ఇరవయో తేదీ గురువారం ఈ విధంగా వెలిగించాలా లేదా నవంబర్ ఇరవై ఒకటో తేదీ శుక్రవారం ఈ విధంగా వెలిగించాలా అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఆఖరి రోజైన కార్తీక అమావాస్య అనేది నవంబర్ పంతొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకు ప్రారంభమై నవంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. కార్తీక మాసం నవంబర్ ఇరవయో తేదీతో ముగుస్తుంది. అయినప్పటికీ ఈ అమావాస్య రోజు polipadyami దీపాలు వెలిగించరు. ఆఖరి రోజు దీపాలు అనేవి polipadyami రోజు వెలిగిస్తారు. అనగా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు అందరూ polipadyami దీపాలు వెలిగిస్తారు. చాలామందికి ఒక సందేహం ఉంటుంది. కార్తీక మాసం ఆఖరి రోజు నవంబర్ ఇరవయో తేదీ కాబట్టి అమావాస్య రోజు పాడ్యమి దీపాలు వెలిగించవచ్చా అనే సందేహం ఉంటుంది. కానీ నవంబర్ ఇరవయో తేదీ మనకు అమావాస్య తిథి ఉంది. అమావాస్య రోజు పాడ్యమి దీపాలు వెలిగించకూడదు. అందుకని నవంబర్ ఇరవై ఒకటో తేదీ తెల్లవారుజామున polipadyami దీపాలు వదలాలి. కాబట్టి నవంబర్ ఇరవై ఒకటో తేదీ తెల్లవారుజామున మాత్రమే పోలి స్వర్గంగా జరుపుకోవాలి. ఇక్కడ ఇంకొక సందేహాన్ని చాలామంది అడగటం జరిగింది. ఈసారి నవంబర్ ఇరవై ఒకటో తేదీ శుక్రవారం polipadyami వచ్చింది. మరి శుక్రవారం రోజు polipadyami దీపాలు వెలిగించి పోలిని సాగనంపవచ్చా, polipadyami దీపాలు శుక్రవారం వదలవచ్చా అని అడుగుతున్నారు.
ఈసారి నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం తెల్లవారుజామున polipadyami వచ్చినా ఆ రోజు polipadyami దీపాలు వదలవచ్చు. శుక్రవారానికి దీనికి సంబంధం లేదు. అయినా ఆ రోజు మనం తెల్లవారుజామున వెలిగిస్తాము. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యోదయం తరువాత శుక్రవారం వస్తుంది. కానీ సూర్యోదయానికి పూర్వమే చేసే పూజ కావున ఈ రోజు నిరభ్యంతరంగా వెలిగించుకోవచ్చు. కొన్ని పుణ్యదినాల్లో శుక్రవారంతో పట్టింపు లేదు. ఈ రోజు సాయంత్రం కూడా కొందరు polipadyami దీపాలు వెలిగిస్తారు. అలా వెలిగించేవారు కూడా నిరభ్యంతరంగా వెలిగించుకోవచ్చు. కానీ ఈసారి సాయంత్రం వరకు polipadyami తిథి లేదు, కేవలం మధ్యాహ్నం వరకే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నవంబర్ ఇరవై ఒకటో తేదీ తెల్లవారుజామునే సూర్యోదయం లోపు polipadyami దీపాలు వెలిగించాలి. ముఖ్య పుణ్యతిథులకు తిథులనే ప్రామాణికంగా తీసుకోవాలి. వారంతో పని లేదు. ఒకవేళ శనివారం జరుపుకోవాలన్నా ఆ రోజు పాడ్యమి లేదు, ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి అందరూ నవంబర్ ఇరవై ఒకటో తేదీ తెల్లవారుజామునే పోలి పాడ్యమిగా జరుపుకోవాలి. ఈ polipadyami దీపాలను మార్గశిర శుద్ధ పాడ్యమి ఘడియల్లో వెలిగించాలి. ఈసారి మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి అనేది నవంబరు ఇరవై మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల నుండి నవంబర్ ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాలతో పాడ్యమి ముగుస్తుంది. ఈలోపు polipadyami దీపాలు వెలిగించాలి. సాయంత్రం వెలిగించేవారు ఈ విషయాన్ని గమనించి తెల్లవారుజామునే జరుపుకునే ప్రయత్నం చేయాలి. ఈ polipadyami దీపాలు నవంబరు ఇరవై ఒకటో తేదీ తెల్లవారుజామున నక్షత్రాలు ఉన్న సమయంలోనే సూర్యోదయం కంటే ముందే వెలిగించుకోవాలి. polipadyami పూజ కూడా సూర్యోదయానికి ముందే ముగించుకోవాలి. పాడ్యమి దీపాలు అనేవి ఎప్పుడైనా సరే తెల్లవారుజామున మాత్రమే వదలాలి. ఈ పాడ్యమి దీపాలు వదిలిపెట్టేందుకు బ్రాహ్మీ ముహూర్తం అనేది ఎంతో ముఖ్యం. ఈరోజు బ్రహ్మ ముహూర్తం ఎప్పుడో చూద్దాం. నవంబర్ ఇరవై ఒకటో తేదీ సూర్యోదయం అయ్యేది ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు అవుతుంది. ఈ సమయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సమయాన్ని, అంటే రెండు గడియల ముందు సమయాన్ని ఆసురీ ముహూర్తం అంటారు. దానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు కాలాన్ని, అంటే రెండు గడియల ముందు కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తం లేదా బ్రహ్మ ముహూర్తం అంటారు. అందుకే ఈరోజు సూర్యోదయాన్ని పరిగణలోకి తీసుకుంటే, అంటే ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు అవుతుంది కాబట్టి బ్రహ్మ ముహూర్తం వచ్చి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల మధ్య కాలాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఇక ఈ బ్రహ్మముహూర్త కాలంలో పాడ్యమి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. మీరు అన్ని కార్యక్రమాలు ముగించుకొని ఈ బ్రాహ్మీ ముహూర్త కాలంలో మీరు polipadyami దీపాలు వెలిగించుకోండి. పూజను ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. polipadyami రోజు దగ్గరలో ఉన్న నదిలో లేదా చెరువులో స్నానం చేయటం ఎంతో మంచిది. అలా కుదరని పక్షంలో ఇంట్లో స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు కట్టుకొని పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తరువాత పూజను ప్రారంభించాలి. అందుకు పూజ చేసే ప్రదేశంలో పసుపు నీటితో శుభ్రం చేసుకొని వరిపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని దానిపై పసుపు, కుంకుమ, అక్షంతలతో అలంకరించుకోవాలి. ముందుగా పసుపు గణపతిని పెట్టుకోవాలి. తరువాత దీపారాధన చేయాలి. దీపారాధనను ఎప్పుడైనా సరే ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించాలి. ఇక వినాయకుని ఆవాహన చేసుకొని పూజించి ధూపం దీపం చూపించిన తరువాత బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి. మంత్రపుష్పం చెప్పుకొని తరువాత ఆత్మ ప్రదక్షిణ కూడా పూర్తి చేసుకొని అక్షంతలను స్వామివారిపై వేసి నమస్కరించుకొని వినాయకుని ప్రసాదంగా అక్షంతలను పుష్పాలను తీసుకోవాలి. తరువాత దామోదర పూజ కోసం దామోదర స్వామిని సిద్ధం చేసుకోవాలి. మీరు నదీ సమీపంలో ఈ పూజ చేసుకున్నట్లయితే నదీ సమీపంలోని మట్టిని తీసుకోవాలి. ఇంట్లో పూజ చేసుకునేవారు పుట్టమన్ను కానీ, పచ్చని చెట్టు మొదట్లో ఉన్న మట్టిని కానీ, లేదా తులసికోట మొదట్లో ఉన్న మట్టిని తీసుకోవాలి. దామోదర ప్రతిమను చేసుకొని దాన్ని తమలపాకులో పెట్టి పద్మంపై పెట్టాలి. దీనికి కూడా అన్ని ఉపచారాలు చేసి పూజించి ధూపం చూపించాలి. తరువాత దీపాన్ని కూడా చూపించాలి. నైవేద్యంగా చలివిడి, వడపప్పు, పానకం తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా అందుబాటులో ఉన్న పండ్లను నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. నైవేద్యం సమర్పించిన తరువాత తాంబూలం కూడా సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి. ఈ విధంగా పూజను నదీ సమీపంలో కానీ, ఇంట్లో కానీ, పూజా మందిరంలో కానీ, లేదా తులసికోట ముందు చేసుకోవాలి. ఇక ఇప్పుడు అరటి డొప్పల్లో కానీ, అరటి పువ్వు డొప్పల్లో కానీ, లేక కొబ్బరి చిప్పలో కానీ, ఆవు నేతిలో లేక నువ్వుల నూనెలో నానబెట్టిన ఒత్తుల్ని పెట్టి మూడు కానీ ఐదు కానీ లేదా ఏడు కానీ ఇలా బేసి సంఖ్యలో ఒత్తుల్ని పెట్టి వాటిని యథావిధిగా వెలిగించాలి. బ్రాహ్మీ ముహూర్తంలో పాడ్యమి దీపాలు వెలిగించటం చాలా మంచిది. కార్తీక మాసమంతా కార్తీక దామోదర పూజ చేయలేక ఒత్తులు వెలిగించలేని వారు ఈ చివరి రోజైనా చక్కగా ముప్పై ఒక్క ఒత్తులు వెలిగించి నీటిలో వదలాలి. ఈ విధంగా చేయటం వల్ల నెలంతా పూజ చేసిన పుణ్యం, అదేవిధంగా దీపారాధన ఫలితం కలుగుతుంది. ప్రతిరోజు పూజ చేసుకొని దీపాలు వెలిగించిన వారు అయితే యథావిధిగా మూడు కానీ ఐదు కానీ ఈ విధంగా బేసి సంఖ్యలో ఒత్తులు వెలిగించాలి. పిల్లల చేత కూడా ఒత్తులను వెలిగించి నీటిలో వదిలేలా చేయాలి. చివరి రోజు ఈ విధంగా దీపాలు వెలిగించి కార్తీక దామోదర, దయా దామోదర, మోక్ష దామోదర, కృత్తిక మహాలక్ష్మి అనుకుంటూ దీపాలకు పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులతో పూజ చేసి ధూపం చూపించి నైవేద్యంగా కొంచెం చలివిడి వడపప్పు కలిపి ప్రసాదాన్ని అరటి డొప్పల్లో పెట్టాలి. తరువాత కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా సమర్పించిన తరువాత ఆ అరటి డొప్పలను నీటిలో వదలాలి. నీటిలో వదిలాక మూడుసార్లు చేతితో నీటిని తొయ్యాలి. అంటే పోలిని స్వర్గానికి పంపిస్తున్నామని నీటిని తొయ్యాలి. ఆ తరువాత పోలిని ఈ విధంగా ప్రార్థించాలి. అమ్మా, ఆ పసుపు కుంకుమ నువ్వు తీసుకొని మాకు సౌభాగ్యాన్ని ప్రసాదించు. అలానే చలివిడి వడపప్పు నువ్వు తీసుకొని మా కడుపు చల్లదనాన్ని ప్రసాదించు తల్లి అని వేడుకోవాలి. ఎవరైనా కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించటం కుదరకపోతే ఈ రోజు అంటే poli padyami రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఈ విధంగా దీపాలు వెలిగించాక చక్కగా పూజ చేసిన దగ్గర కూర్చొని poli padyami కథ తప్పనిసరిగా చెప్పుకోవాలి. కథను ఈ వీడియోలో చెప్పింది విన్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా కథ చెప్పుకున్నాక అక్షంతలు తలపై వేసుకోవాలి. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా అక్షంతలు వేయాలి. కార్తీక దామోదర పూజ పూర్తి అయ్యాక మంత్రపుష్పం చెప్పి తరువాత ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షంతలు పువ్వులు ప్రసాదంగా స్వీకరించాలి. తరువాత అక్షంతలను చేతిలో పట్టుకొని నీటిలో వదులుతూ ఏ తత్ఫలం కృష్ణార్పణమస్తు అంటూ ఆ నీటితో పాటు అక్షంతలను కూడా వదిలివేయాలి. కథ విన్నాక తప్పనిసరిగా ప్రతి ముత్తైదువు చేయవలసిన పని ఏంటంటే కనీసం ఇద్దరు ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పండ్లు, వక్క దక్షిణ పెట్టి తాంబూలం ఇవ్వాలి. మీకు స్తోమత ఉంటే జాకెట్ ముక్కను కూడా అందులో పెట్టవచ్చు. అదేవిధంగా ఒక సద్బ్రాహ్మణుడికి స్వయంపాకం దానం ఇవ్వాలి. కార్తీక దామోదరుని పేరు చెప్పి స్వయంపాకం దానమివ్వాలి. ఈ విధంగా poli padyami పూజను బ్రాహ్మీ ముహూర్తంలో ముగించుకొని నీటిలో దీపాలను వదిలి పోలిని స్వర్గానికి పంపాలి. భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పోలిపాడ్యమిలోపు కార్తీక పురాణంలోని poli padyami వ్రత కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యంతో పాటు వారి యొక్క మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. ఈరోజు ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. మరి విన్నంతనే సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలిగే polipadyami వ్రత కథను విందాం. మార్గశిరశుద్ధ పాడ్యమిని పోలిపాడ్యమిగా హిందువులు భక్తి శ్రద్ధలతో దీపాలను వదులుతారు. ఈరోజు కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యం కలగాలని ముప్పై ఒక్క ఒత్తులు మరియు ఈ రోజుకు సంబంధించి రెండు ఒత్తులు కలిపి మొత్తం ముప్పై మూడు ఒత్తులను వెలిగిస్తారు. అలానే నదిలో దీపాలను వదిలి polipadyami పూజా విధానాన్ని తెల్లవారుజామున చేస్తారు. ఈ రోజు ఏమీ చేయకపోయినా సరే poliswargam కథను ఎవరైతే వింటారో చెప్తారు వారికి కార్తీక మాసం దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక పురాణంలోని ఈ poliswargam కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానదీ తీరంలో బాదరా అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో నివసించే వారందరూ సంపన్నులే. పాడి పంటలు భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ గ్రామంలో పోతడు అనే పేరుగల చాకలి ఉండేవాడు. అతని భార్య మాలి. ఈమె క్రూర స్వభావం కలది. గయ్యాలి అని అందరూ పిలుస్తారు. వీరికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ దంపతులు నలుగురి కుమారులకి వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారి వలె గయ్యాలి స్వభావం కలవారు. నాలుగవ కోడలు పోలి మాత్రం ఎంతో మంచిది, భర్తను బాగా చూసుకునేది. ఇక పోతడు చిన్న కోడలైన పోలిని తన భార్య మరియు మిగిలిన కోడళ్ళు దూషించటం బాధించటం గమనించి ఏమీ చెయ్యలేక ఊరుకున్నాడు. ఇంటి పనులన్నీ ఆమెతో చేయించటం, ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తతో పోలిని కొట్టించటం తిట్టించటం చేసి సంతోషపడేవారు. ఈ విధంగా బాధిస్తున్నా కూడా పోలి మాత్రం శాంతంగా ఉండేది, దైవభక్తితో జీవించేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానాలు చేయటానికి కృష్ణానదికి పోతున్నారు. నదిలో స్నానం చేసి తీరమున దీపములను వెలిగిస్తూ పూజలు చేస్తున్నారు. ఊరి జనం మొత్తం పోతుంటే పోలి అత్త ఆమె ముగ్గురు కోడళ్ళు పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానానికి పోయారు. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించారు. నదీ స్నానముకు పోయినప్పుడు భక్తితో చేయకుండా పోలి ఇంటి వద్ద పాలను తాగుతుందేమో, పెరుగు వెన్న తింటుందేమో, లేదా వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటుందేమో అని మనసులో అనుకుంటూ పోలిని తిట్టుకుంటూ భక్తి లేక శరీరము అవయవాలతో నదీ స్నానము దీపారాధన చేస్తున్నారు. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కృష్ణానదీ తీరంలో వారు గడిపారు. ఇక చివరిగా ఉద్వాసనకు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు కృష్ణానదీ తీరానికి చేరారు. ఇక పోలి ఆ రోజు ఏమీ చేయలేక ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేస్తూ ఇంటిలో ఉన్న దైవంతో మనసులో ఇలా అనుకుంది: దీనరక్షక గోవింద జనార్దన, స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరముకు పోయి స్నానం దీపారాధన చేస్తున్నారు. వారిలాగా నాకు కూడా పుణ్యమును సంపాదించాలని, భగవంతుణ్ణి పూజించాలని ఉంది. పవిత్ర నదీ స్నానం చేయలేదు, దీపారాధన దైవారాధన పురాణ శ్రవణం వినలేదు. నా గతి ఏమవుతుందో అని బాధపడింది. ఇక భగవంతుణ్ణి మనసులో ధ్యానిస్తూ పోలి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానం చేసింది. చినిగిన వస్త్రం ధరించిన ఆమె తన చీరకొంగు అంచును చింపి ఒత్తిగా చేసింది. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వముకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో ఉంచి దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహముంచుము అని పోలి ప్రార్థించింది. నిస్వార్థమైన భక్తితో వెలిగించిన దీపపు కాంతి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువును తాకింది. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన సుశీలుణ్ణి పిలిచి, ఓయి, ఆ మహాభక్తురాలను వెంటనే సగౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఇక సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటకు బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకొని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపారు. నీవు వెంటనే ఈ విమానం ఎక్కు అని ఆమెను బంగారు విమానం ఎక్కించాడు. ఇక అప్పుడే వ్రతానికి ఉద్వాసన పలికి పోలి అత్త మిగిలిన తోడికోడళ్ళు ఇంటికి వచ్చారు. జరుగుతున్నదంతా వారు చూస్తూ ఆశ్చర్యపోయారు. వైకుంఠానికి మేము కూడా వస్తామని అత్త పోలి పాదాలు పట్టుకుంది. ఇలా ముగ్గురు వరుసగా ఒకరి పాదాలు ఒకరు పట్టుకున్నారు. ఇక బంగారు విమానం నడుపు సుశీలుడు వాళ్లను చూసి పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు. వాళ్లతో ఇలా అన్నాడు, మీరు పోలిని అనేక విధాలుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు మనసు లగ్నం చేయక పోలిని తిడుతూ నదీ స్నానం, దీపారాధన, పూజ, పురాణ శ్రవణం చేశారు. అలా మనసు లగ్నం చెయ్యని పూజ వృధా కాబట్టి మీరు వైకుంఠానికి రావలసిన వారు కాదు. మీకు కుంభీపాక రౌరవాది నరకములే మీకు తగినవి అని చేతిలో ఉన్న కత్తితో అత్త చేతులను నరికాడు. అప్పుడు ముగ్గురు కోడళ్ళు కూడా కింద పడ్డారు. ఇక సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలిని వైకుంఠానికి తీసుకుని పోయాడు. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతం వినటం వల్ల మనకు ఈ విషయాలు అవగతమవుతున్నాయి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తిలో తన్మయత్వం ఉండాలి. పూజలో ఆడంబరాలు కాని, పూజ చేయువారి ఆడంబరం కాని భగవంతుణ్ణి తృప్తిపరచవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అలాంటి స్వభావం కలిగినదే అత్తమాలి. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైనను భగవంతునికి ప్రీతి కలిగిస్తుంది. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయ ద్వేషాలను విడిచిపెట్టి నిర్మలమైన భక్తితో ఉన్నంతకాలం మనకు ఎటువంటి ఆపద కలగదు. భగవంతుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలే ప్రయత్నించాలి. మాలి మున్నగు వారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అలాంటి నిశ్చల భక్తికి కులము ధనముతో పనిలేదు. మనం కూడా అలాంటి నిశ్చలమైన భక్తి కోసం ప్రయత్నించాలి. కాబట్టి ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా వారి జన్మ ధన్యమవుతుంది. స్వర్గలోక సుఖాలు అనుభవిస్తారు. శివకేశవుల అనుగ్రహం పొంది ముక్తి లభిస్తుంది. ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన ఈ కథను ఎవరైతే వింటారో వారికి జీవితంలో అదృష్టం పడుతుంది. మహాపాపాలైనా కాలి బూడిదైపోతాయి. ఈ కథను వింటే కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. పూర్వం ఒక ఊళ్ళో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. రోజూ తమ ఊళ్ళో ఉన్న శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చిన కుంచెడు పాలు ఆలయానికి పట్టుకు వెళ్ళేవాడు. మహాశివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆపై పాలను ఇంటికి తీసుకువెళ్ళేవాడు. ఇలా పరమనిష్టతో ప్రతిదినం కుంచెడు పాలను శివుడికి ఆరగింపు చేసేవాడు. స్వామిని అర్చించేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్లాల్సిన పని పడింది. దాంతో తాను నిష్టగా చేసే శివపూజ, శివుడికి పాలను నివేదించే పని ఎలాగా అని ఆలోచించాడు. ఇంట్లో అందరికన్నా చిన్నదైన కూతుర్ని దగ్గరికి పిలిచాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరు నుండి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు. ఇంకో ముఖ్యమైన పని అదేంటంటే, మనం రోజూ శివాలయంలో శివుడికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం. ఆ పని కూడా నువ్వు చెయ్యాలి అని జాగ్రత్తగా కాచి చల్లార్చిన మంచి గోవు పాలను కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వకు. ఆటలని పాటలని అటు ఇటు పరిగెత్తకుండా, సవాసకతిలతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకొని బతిమలాడి మరీ చెప్పాడు. అలా గుడికి వెళ్లే పని పాపకు అప్పగించాడు శివదేవుడు. పాప సరేనంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్ళాడు. ఇక మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకొని మంచి గోవు పాలను మరగగాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలు కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకొని తాను కట్టుకున్న పలుచని కొంగును పాలమీద కప్పి సరాసరి గుడికి చేరింది. గర్భాలయంలో కొలువై ఉన్న శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కింది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్య, ఇవిగో పాలు, నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అని శివుడికేసి చూసి చెప్పింది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతావు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడింది. కాసేపయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది. గిన్నెలో ఉన్న పాలవైపు విచిత్రంగా చూసింది. శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే తెచ్చాను, తాగటానికి ఏమిటి ఇబ్బంది? పాలు అలానే ఉన్నాయి, తాగవా? తాగు తాగు అంటూ శివుడికేసి చూసి పురమాయించింది. అయినా శివుడు తాగలేదు. చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలైంది. అమ్మా నాన్నలు చెప్పి వెళ్ళారు, వాళ్ళు చెప్పినట్లు నేను చేశాను. ఎక్కడ ఏం లోపం జరిగిందో. శివుడేమో ఈరోజు పాలు తాగటం లేదు. దాంతో పాపకి భయం పట్టుకుంది. శివుడు పాలు త్రాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. ఇక శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలెందుకు తాగలేదు, తాగవయ్యా ఓ లింగమూర్తి అని ప్రాధేయపడింది. పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? సద్దిపాలు అనుకున్నావా? పొద్దెక్కిందనా? లేక పొగవాసన వస్తుందా? నీళ్లు కలిపాననా? ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా? మొఖం మొత్తిందా? కుంచెడు లేవనా? నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నాననా? ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయటం మొదలుపెట్టింది. పరమశివ, పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోనీ ఒక్క గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ పాప పరమశివుణ్ణి బ్రతిమలాడుతుంది. నువ్వు పాలు త్రాగలేదంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఇలా సాధిస్తున్నావు. ఇవి కాక ఇంకా ఏమైనా కావాలా? ఏం కావాలో అడుగు, నిమిషంలో తీసుకువస్తా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించకు ఓ లింగమూర్తి. మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తాగా. మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళమ్మ ఎలా బుజ్జగించిందో అలా గుర్తుకు చేసుకుంటూ బ్రతిమలాడుతుంది, ఏడుస్తుంది. ఆ పరమేశ్వరుడు పాప అమాయకత్వానికి నవ్వుకున్నాడు కాని పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉన్నాడు. ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా? అయినా పరీక్షిస్తూ ఉన్నాడు.
పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకోసాగింది. ఈ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోపగిస్తారు అని ఏడవసాగింది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పిన ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావటం ఖాయం. అంతకంటే ఎక్కడే నీ ముందే చావటం మేలు అని తలను శివలింగానికేసి బాదుకుంది. ఇక సర్వేశ్వరుడు ఒక్క క్షణం ఆగకుండా పాపను పట్టుకొని ఆపాడు. ఆ చిన్నారి ముందు సిద్విలాసంగా నిలబడ్డాడు. గిన్నెను తీసుకొని పాలన్నీ తాగేశాడు. ఇక పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు కాని ఆ రూపం అరుదైనది అని పాపకు తెలియదు. దేవుణ్ణి పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది. పాప తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త నాలుగైదు రోజులయ్యింది. పాప రోజు తానే పాలు తేవటం, శివుడికి నివేదించటం అది శివుడికి బాగా నచ్చింది. ఇలా ప్రతిరోజు పాలు తేవటం, శివుడు త్రాగటం జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి వస్తూ ఉన్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేసింది. ఇంతలో శివదేవుడు పాప చేతిలో పాలగిన్నెను చూశాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడిగాడు. ఇక పాప గుడిలో శివుడు పాలు త్రాగిన వ్యవహారమంతా చెప్పింది. శివదేవుడు పాప మాటలు నమ్మలేదు. శివుడు పాలు త్రాగటమేంటి? నువ్వు ఏదో అబద్ధం చెప్తున్నావు. శివుడు పేరు చెప్పి నువ్వే త్రాగేశావా లేదా నిజం చెప్పు. శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతుర్ని అనరాని మాటలన్నాడు. పాప ఎంత చెప్పినా పాప మాటలు నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్ళాడు. రోజూలాగే పాప పాలను శివుడి ముందు ఉంచింది. లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలిచింది. స్వామి పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపం వచ్చింది. ఓసి, రోజూ పాలు త్రాగే శివుడు ఇవాళ త్రాగలేదే, చూడను కూడా లేదు. కన్నతండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎన్ని కథలు చెప్పి మోసం చేశావే పాపిష్టిదానా, ఎంత శివద్రోహం చేశావే. శివుడికి తెచ్చిన పాలను నీ పొట్టలో పోసుకున్నావా? ఉండు, నీ పని చెప్తా. ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోశంతో పాప మీద ఉరికాడు ఆ తండ్రి. పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్లాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ లింగస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన వక్షస్థలాన్ని తెరిచాడు. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకున్నాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలికి లాగబోయాడు. అప్పటికే పాప శివుడిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగం ఆ పాప మాయమైపోయింది. ఎంతో నిశ్చలమైనది ఆ పాపభక్తి అమాయకత్వం. అదే శివుడికి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా నిదర్శనమేముంది? జరిగిందంతా తెలుసుకొని ఆ శివదేవుడు సిగ్గుతో తలదించుకున్నాడు. ఆనాటి నుండి ఆ పాప గోడగూచి అనే పేరుతో స్తుతింపబడింది. ఎవరైతే ఈ పవిత్ర కథను విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. శివలోకం పొందుతారు. ఆ మహాశివుడి దివ్య ఆశీస్సులు మీకు నేరుగా అందుతాయి.